హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. మీకు అందరికీ చాలా చాలా thanks. నాకు 100 దాటిపోయాయి సబ్స్క్రైబర్స్ మీ అందరి సహకారంతో. ఇంకా నన్ను, నా వీడియోని, నా వంటల్ని ఇలాగే పై పైకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇదిగో ఈవేళ అమ్మ అమ్మమ్మల కాలం నాటి ఇత్తడి గిన్నెతో ఉప్పుడు పిండి చేసుకుందాం. సాఫ్ట్గా చక్కగా శనగలు, బోల్డ్ విటమిన్స్ ఉంటాయి కదా, శనగలు చాలా బాగుంటాయి. ఇదిగో బియ్యం రవ్వ వరినూక, ఇదిగో ఇది శ్రీ లలిత బ్రాండ్ నూకతో చేసుకుందాం. దీనికి ఏమేం కావాలంటే ఫస్ట్ ముందు స్టవ్ వెలిగించేసుకోవాలి. ఫస్ట్ ఇత్తడి గిన్నెతో దీంతో చేసుకుంటే మనం చక్కగా కింద పెచ్చు కూడా కడుతుంది, కరకరలాడుతూ పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు ఈ ఉప్పుడు పిండి పెచ్చు. మా అమ్మ అమ్మమ్మ కూడా ఇలాగే చేసేవారు పూర్వకాలంలో, కుక్కర్లో కాకుండా. ఇదిగో ఇది నూనె వేసాను, కాగింది గిన్నె కాలింది, నూనె వేసాను. ఇదిగో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఎక్కువ గ్యాస్ వస్తుంది, శనగలు వేస్తున్నాను కదా అని ఆగిపోయాను. ఇది వేయించేసుకుందాం. దీంట్లోకి ఇదిగో పోపు వేసాం కదా, ఇగో అల్లం, పచ్చిమిర్చి, ఇగో కడుక్కుని తరుక్కుంటే కరివేపాకు మంచి సువాసన వస్తుంది. ఇదిగో 1.5 గ్లాసులు రైస్ కుక్కర్లో కప్పులు ఇస్తాడు కదా, 1.5 కప్పులు పోసాను. ఇది కప్పులు పోసాను కదా. ఇగో శనగలు మొలకలు పెట్టిన శనగలు మొలకలు వచ్చాయి. ఇవి వేసేద్దాం. ఫైబరు, బ్లడ్ అన్నీ బాగుంటాయి. మొలకలు కూడా వచ్చాయి కదా, షుగర్ అవి ఏమీ ఉండవు. వేసేసుకుందాం. ఇదిగో స్పూన్ సాల్టు, కొంచెం ఇంగువ, ఇవన్నీ. ఆ పోపు వేగిపోయింది. ఇగో పోపు వేగిపోయింది, ఇది కూడా వేసేసుకుంటున్నాం. ఇంగువ కూడా వేసుకోవాలి, ఇంగువ వేసుకోవాలి. ఇది బాగా వేయించుకుందాం. బాగా వేగాక ఇంగువ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి వేగిపోయింది పోపు. ఇగో వేగిపోయింది కదా, పోపు వేగిపోయింది కదా. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఈ కప్పుతోటే, ఈ కప్పు ఉంది కదా, దీంతో ఈ కప్పు ఎంత పట్టిందో ఈ గ్లాస్ కూడా అంతే పట్టింది. మనం 1.5కి ఎక్కువ తీసుకున్నాం కదా, 1.5కి ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ 4 తీసుకోవాలి. ఒకటికి ఒక కప్పు నూక వేసుకుంటే, ఇదిగో నీళ్ళు పోసాను, మరుగుతూ ఉంటుంది. మనం ఏం చేద్దామంటే ఇదిగో ఈ శనగలు తీసుకున్నాం కదా, శనగలు మొలకలెత్తిన శనగలు బాగుంటాయి. శనగల బదులు పెసలు వేసుకోవచ్చు, బొబ్బర్లు కూడా వేసుకోవచ్చు. విటమిన్స్ కదా, బాగుంటాయి. బొబ్బర్లు వేసుకుని చేసుకోవచ్చు, శనగలు వేసుకుని చేసుకోవచ్చు, పెసలు వేసుకుని చేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకుని చేసుకోవచ్చు. ఇది హెల్తీ ఫుడ్. శనివారం వారాలప్పుడు అన్నం తినకుండా ఉంటాం కదా, నీరసం రాకుండా ఉంటుంది. ఇలా చేసుకుని ఇందులో చట్నీలు, రసం వేసుకుని తినచ్చు, పెరుగు వేసుకుని తినచ్చు, బలంగా ఉంటుంది. శివరాత్రులు అలాగే ఉపవాసాలు ఉన్న వాళ్ళు కూడా ఇలాగే చేసుకుంటారు. ఎక్కువ ఫుల్గా ఉపవాసం ఉండలేమనుకున్న వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుని కూడా తింటారు, ఏమవ్వదు. ఇదిగో సాల్ట్ వేసాను, ఇంగు కూడా వేసేసుకున్నాను కదా. ఇది మరుగుతూ ఉంటే ఇదిగో నూక ఇక్కడికి, ఇగో నా వేలుందా అంతవరకు రెండో కప్పు ఇంతవరకు పోసుకున్నానంటే నాలుగో కప్పు ఇంతవరకు వాటర్ పోసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది పొడి పొడిలాడుతూ, లేకపోతే ముద్ద ముద్దలా ఉంటుంది. ఎవరి టేస్ట్లు వాళ్ళవి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు వండుకోవచ్చు. ఇది మరుగుతూ ఉంటే నూక పోసేయాలి. ఇదిగోండి చూసారా, ఉడికిపోతుంది. ఇలా ఉడికి ఈ ఉప్పుడు పిండి అయ్యేలోగా శనగలు కూడా ఉడికిపోతాయి, కంగారు పడక్కర్లేదు. శనగలు తింటున్నామని కడుపు నొప్పి వస్తుంది అనుకున్నారా, జీలకర్ర వేసాం కదా, రాదు. ఇదిగో రవ్వ పోసేసాం కదా, ఇలా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుని మళ్ళీ 2-3 సార్లు మూత తీసి ఇలా కలిపేసుకుంటే ఉడికిపోతుంది. ఇత్తడి గిన్నె లేని వాళ్ళు కుక్కర్లో నీళ్లు పోసుకుని వేరే గిన్నెలో ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మూకుట్లో పోపు అవి వేయించేసుకుని వాటర్ పోసుకుని స్టీల్ గిన్నెలో పెట్టుకుని కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా కుక్కర్లో కూడా వండుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగో మూత పెట్టేసాం, చిన్నగా చిన్న మంట మీద ఉడుకుతాం. ఇదిగోండి ఒకసారి మూత తీసి చూసారా ఎలా ఉడికిపోతుందో చక్కగాను. ఇదిగో అడుగున పెచ్చు కూడా కడుతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఆ పెచ్చు కూడా బాగా కడుతుంది. ఇదిగో బాగా కలుపుకుని ఉంటాయి.
అన్నం వారాలప్పుడు అన్నం తినను అనుకున్నప్పుడు, ఇడ్లీలు అవి బోరు కొట్టినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇంకొంచెం ఉడకాలి. ఇదిగో ఇంకా కొంచెం ఉడకాలి. చూసారా, అడుగున పెచ్చు కడుతాం. అలాగా ఉప్పుడు పిండి అంతా అంటుకుని అడుగున పెచ్చు కడుతాం. ఇదిగోండి ఒకసారి చూద్దాం ఉడికిందో లేదో చూద్దాం. ఇదిగోండి చక్కగా బాగా పొగలు పొగలు వస్తుందా. ఇదిగో ఇది చూసుకుని కొంచెం ఇలా తీసుకుని చూసుకోవచ్చు. ఇదిగో ఉడికిపోయింది. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇది ఇంకా కట్టేసుకోవచ్చు. కట్టేసుకుని ఇదిగోండి చూసారా, ఇదిగో శనగలు ఉడికిపోయాయి. జీలకర్ర నవ్వులుతూ ఉంటే అల్లం ముక్కలు బాగున్నాయి. చక్కగా జీలకర్ర తగులుతుంది. శనగలు ఉడికిపోయాయి కదా, ఇంగు వాసన వస్తూ చాలా బాగుంది. పెచ్చు కట్టిందో లేదో చూద్దాం.